హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి recipe వచ్చేసి 2 రకాల జొన్న పిండితో రెసిపీలను చూపించబోతున్నాను. ఒకటి జొన్న పిండితో సర్వపిండిని ప్రిపేర్ చేసుకోవడం, ఇంకోటి పాలక్ పరోటాని చూపించబోతున్నాను, అది కూడా జొన్న పిండితోనే. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలి. ఇది మిల్లులో పట్టించిన పిండియే, మీరు ప్యాకెట్ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక 2 పచ్చిమిర్చి తరుగు, ఒకటి ఆనియన్ తరుగు, కొంచెం కరివేపాకు తరుగు, ఒక కట్ట పాలక్ తరుగుని యాడ్ చేసేసుకోవాలి. కొంచెం పల్లీల్ని తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు, ఒక పావు కప్పు వరకు నువ్వులు, ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడ కారం, రుచికి సరిపడ ఉప్పు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతటిని ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం ముందుగానే ఈ విధంగా కలుపుకోవడం వల్ల అన్ని స్పైసెస్ అనేవి ఈక్వల్గా మనకి కలిసిపోతాయి కాబట్టి ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మనం హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటూ కావాలి అనుకున్న వాటర్ని, ఎంతైతే వాటర్ మనకి కావాలో అంత వాటర్ని మాత్రమే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరి ఎక్కువగా పిండి ముద్ద మరీ పల్చగా అయ్యే విధంగా కలుపుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మెల్లిగా స్పూన్తో కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చిశనగపప్పుని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం పిండి, వాటర్, పచ్చిశనగపప్పు మొత్తం కలిసే విధంగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి చేత్తో తలిగేంత వేడి ఉన్నప్పుడు చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండి అంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న చిన్న ముద్దల్ని తీసేసుకొని ఈ విధంగా రౌండ్స్ రౌండ్స్గా చేసేసుకొని పెట్టేసుకోవాలి. మనం చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ని, మందపాటి గిన్నెని తీసుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ని తీసుకుంటున్నాను. ఇది కొంచెం మందంగా ఉందని చెప్పి మీ దగ్గర కుక్కర్ గిన్నె ఉన్నా కుక్కర్ గిన్నెని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇలా పిండితో ప్రెస్ చేసేసుకోవడమే. తెలంగాణ వాళ్ళైతే ఖచ్చితంగా ఈ recipe మీకు తెలిసే ఉంటుంది. కానీ అందరి ఇండ్లల్లో బియ్యం పిండితో ప్రిపేర్ చేసుకొని ఉంటారు. కానీ జొన్న పిండితో ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండితో చేసిన సర్వపిండి కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా మనం అన్ని సైడ్స్ ఈక్వల్గా ప్రెస్ చేసేసుకొని మధ్యలో ఒక హోల్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైకి పెట్టేసి మనం మధ్యలో హోల్ చేసుకోవడం వల్ల కరకరలాడుతూ చాలా రుచిగా వస్తుంది. మధ్యలో కూడా మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసి మూతని కవర్ చేసుకొని కాల్చుకోవాలి.
మనకి టర్న్ చేసుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు టర్న్ చేసుకోవాలి. మనం పచ్చిగా ఉన్నప్పుడే టర్న్ చేసుకుంటే విరిగిపోతుంది కాబట్టి ఈ విధంగా పిండిలని మనం ఇదే విధంగా చేసేసుకోవడమే. ఒకే ప్యాన్ పైన చేసుకోవడం చాలా టైం పడుతుంది కాబట్టి ఇంకో అల్టర్నేట్గా ఒక 2 గిన్నెల్ని పెట్టేసుకోండి. ఒక్క గిన్నెలో కాలిపోయిన తర్వాత ఇంకో గిన్నెలోకి ఈ సర్వపిండిని మనం ఉత్తిదే తినేయొచ్చు. దీనికి సైడ్ డిష్గా కూడా ఏమీ అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకో దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ 2 గిన్నెల్ని 2 స్టవ్స్ పైకి పెట్టేసి ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది కదా ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా గనక మనం సర్వపిండిని ప్రిపేర్ చేసుకుంటే స్నాక్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, డిన్నర్గా కానీ చాలా బాగా సెట్ అవుతుంది. స్పెషల్ డేస్లలో కూడా ఈ సర్వపిండిని రుచి చూపించారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో చూస్తుంటేనే నోట్లో వాటర్ ఊరుతున్నాయి, అంత బాగుంటుంది ఈ సర్వపిండి అనేది. ఈ recipe టేస్ట్ కనుక మీరు చూసారంటే అస్సలు మర్చిపోరు. ఇప్పుడు మనం జొన్న పిండితో చేసుకున్న పాలక్ పరోటాని చూసేద్దాం. చాలా ఈజీగా అప్పటికప్పుడే తీసుకోవచ్చు ఈ recipe ని, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా 1 కప్పు వరకు జొన్న పిండి, 1 కప్పు వరకు పాలక్ని తీసుకోవాలి. మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఈ పరోటా అనేది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ తరుగు, రుచికి సరిపడ కారం, రుచికి సరిపడ ఉప్పు, కొంచెం పసుపుని యాడ్ చేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి స్పైసెస్ అన్నీ ఈక్వల్గా మిక్స్ అయ్యి పర్ఫెక్ట్గా వస్తుంది మనకి పరోటా అనేది. ఈ విధంగా మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాట్ వాటర్తో పిండిని మిక్స్ చేసుకోవాలి. జొన్న పిండితో చేసే ఏ recipe అయినా హాట్ వాటర్తో కలుపుకోవడం వల్ల మనకి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక మందపాటి గిన్నెని ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ని తీసుకుంటున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని ఈ విధంగా మనం ప్యాన్ పైన ప్రెస్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా మంచి recipe ఇది. కానీ ఆయిల్ కొంచెం తక్కువగా వాడుకుంటే చాలా మంచిది. దీనిపైకి కొంచెం నువ్వులని యాడ్ చేసేసుకుంటే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని కావాలి అనుకుంటే మీరు నువ్వులని ఇంకా కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని సైడ్స్ మనకి కొంచెం మందంగానే ప్రెస్ చేసుకోవాలి, మరి సన్నగా కాకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైకి పెట్టేసుకొని కాల్ చేసుకోవడమే. మూతని కవర్ చేసుకొని కాల్చుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా మనకు టర్న్ చేయడానికి వీలుగా ఉన్నప్పుడు మాత్రమే టర్న్ చేసుకోవాలి. పైనుంచి కావాలి అనుకుంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం అడుగున కాలిపోయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నిటినీ కాల్చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటితో పాటు మనం టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఈ recipe అనేది. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియోస్ మీకు ఎలా అనిపించాయో మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో recipes మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్స్ని ప్రొవైడ్ చేశాను, చూసేయండి. Thanks for watching.